విశ్వాసులమైన మనం కూడా ప్రతికూలతలలో అపవాది మన చెవిలోకి వచ్చి ఇక నీ ప్రార్థన కట్టిపెట్టు, నీ మందిర ప్రయాణాన్ని కట్టిపెట్టు, నీ భక్తిని కట్టిపెట్టు, నీ భర్తకు ఆరోగ్యం ఏం బాగుంది, నీ పిల్లలకు పెళ్ళయిందా, నీ కొడుకు ఉద్యోగం వచ్చిందా, నీ పిల్లలకి కూతురు పుట్టి నీ కూతురుకు పిల్లలు కలిగారా, ఇలా చెవిలోకి వచ్చి జోరీగ వలె అపవాది చెప్తున్న మాటలు చాలామంది విశ్వాసాన్ని సన్నగిల్లేలా చేస్తూ ఉన్నాయి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే ప్రతికూలతలలో మన ప్రతిస్పందన కొన్నిసార్లు ఇలా డెఫ్గా ఉండాలి అని చెప్తున్నాడు. ప్రతికూలతల సమయంలో మనల్ని చెడగొట్టడానికి, నిరుత్సాహపరచడానికి వినబడే శబ్దాల మధ్యలో మనము వాటిని ప్రక్కన పెట్టి మనం చేయవలసినటువంటి 4 లేక 5 అమూల్యమైన పనులు ఈ శిష్యుల జీవితాల్లో నుంచి మనం నేర్చుకోబోతున్నాం. వారు కూడా విశ్వాసులే, వారు కూడా ప్రభువుతో సహవాసాన్ని ప్రభువుతోనే వారి ప్రయాణాన్ని ప్రారంభించారు. అయితే వారు ప్రతికూలతలలో ఎలా స్పందించారు? ఇంకా నోరు తెరిస్తే నోరు కట్టేస్తున్నారు, బయటకు వస్తే కటకటల్లో పడేస్తున్నారు, దేర్ఫోర్ నేను ఎందుకు బయటికి వెళ్ళి సువార్త చెప్పాలి అని వారు ఆగిపోలా.